బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు చేశారు. నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ కంపెనీకి అనుమతి ఇచ్చింది brs అని చెప్పారు. ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా అనుమతులు ఇచ్చారని ktr నిస్సిగ్గుగా తమపై నిందలు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. kcr సంతకాలతో ఉన్న వివరాలను త్వరలో బయటపెడతామని చెప్పారు.
కాబట్టి ముందు ktr నువ్వు దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే ఫస్ట్ ఫస్ట్ నువ్వు దిలా దివాలపు దిలావర్పూర్ రా, నిర్మల్ కాడికి రా, నేను కూడా వస్తా, మీరు కూడా రండి. అది ఎవరు ఇచ్చారు దీనికి ఇలాంటి పర్మిషన్లు? ప్రజల ఒపీనియన్ లేకుండా, ప్రజల అనుమతి లేకుండా ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రో ఒక్కసారి మాట్లాడాలి. కాబట్టి ఇవాళ thalasani శ్రీనివాస్ యాదవ్, ఆయన ఇయ్యంకుడు పుట్టా సుధాకర్ కడప, ఈరోజు వాళ్ళ కొడుకు ఎంపీ ఉన్నట్టుంది నెల్లూరులో ఎక్కడో, వాళ్ళ వాళ్లకు వీళ్లకు అంత అనుసంధానం చేసి ఢిల్లీని ఒప్పించి మెప్పించి ఢిల్లీ పర్మిషన్ కూడా తీసుకొచ్చి ఇచ్చింది ktr. kcr సంతకాలతో సహా మేము తొందరలోనే బయట పెడతాం.
ఇథనాల్ కంపెనీ డైరెక్టర్ గా మాజీ మంత్రి thalasani శ్రీనివాస్ యాదవ్ కుమారుడు తలసాని సాయి కిరణ్ ఉన్నారని, తప్పు చేసి రెచ్చగొట్టి విధ్వంసాలు సృష్టిస్తున్నారని సీతక్క మండిపడ్డారు. కంపెనీల ఏర్పాటు విషయంలో గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నామని మంత్రి సీతక్క చెప్పారు.
ఎక్కువగా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి ఇంత చిల్లర రాజకీయాలు, ఇంత కుళ్ళు రాజకీయాలు అవసరమా? మీరు నిజంగా మీకు ప్రజల మీద అంత ప్రేమ ఉన్నోళ్ళైతే, అంత గొప్పగా ఆలోచించే వాళ్ళైతే మరి ఎందుకే మీరు ఎందుకు ఇచ్చారు ఇవన్నీ పర్మిషన్లు? కాబట్టి ఇవాళ తప్పు చేసింది మీరు, రెచ్చగొట్టేది మీరు, విధ్వంసాలు సృష్టించేది మీరు, మళ్ళీ శాంతి భద్రతలు లేవని డ్రామాలు ఆడేది మీరు, మేము ప్రజల భూములు గుంజుకుంటున్నామని చెప్పేది మీరు. ఇవాళ మేము ఎక్కడన్నా పోతే గ్రామ సభలు పెడుతున్నాం. ఎస్, ఎక్కడ ఎక్కడైనా కూడా కొన్ని కంపెనీలు అవసరము, అది ప్రజల యొక్క సహకారం కూడా అవసరం. గ్రామ సభలు పెడితే కూడా ప్రజలు ఎక్కడ అంగీకరిస్తారో అని కొంతమంది వాళ్ళ మనుషులను పెట్టి రెచ్చగొట్టి కలెక్టర్లను దాడులు చేయడం, అధికారులను నిర్బంధించడం, ఈ రకమైనటువంటి కుట్రకు తెరలేపేది నువ్వే. నీకు ఇష్టం ఉన్న కాడ పర్మిషన్లు ఆనాడు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చిన వితౌట్ గ్రామ సభ ఏం అధికారం ఉంది? అంత అంత బంధుత్వం ఎందుకు ఉంది? సాక్షాత్ నీ మంత్రి కొడుకు ఇందులో డైరెక్టర్, ఇథనాల్ కంపెనీలో నిర్మల్లో జరిగినటువంటి నిన్న సంబంధించిన దానిలో వాళ్ళు డైరెక్టర్లు. కడపకు చెందినటువంటి thalasani శ్రీనివాస్ యాదవ్ ఈయంకుడు ఇందులో ఉన్నాడు, పుట్టా సుధాకర్. అవన్నీ మర్చిపోయి ప్రజల్ని ఒక తప్పును వంద సార్లు ప్రచారం చేస్తే.